Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్లో ఇంకా వీడియోస్ అయితే 2 డేస్ నుండి పెట్టలేదు. ఎందుకు అంటే ఊరు వెళ్ళాము అని చెప్పేసి లాస్ట్ వీడియోస్లో అయితే చెప్పాను కదా. సో ఊరు నుండి అయితే తొందరగానే వచ్చేసాము, ఎక్కువ రోజులు అయితే ఏం లేము. ఎందుకు ఏంటి అనేది వీడియో ఎండింగ్ లోపు చెప్పేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది, అది నా సక్సెస్కి హెల్ప్ అవుతుందన్నమాట. ఇక అలానే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. ఇంకా మార్నింగ్ లేవగానే సేమ్ యాజ్ యూజువల్ డైలీలానే పనులు అయితే స్టార్ట్ చేశాను. ఏంటి ప్రతి వీడియోలో యాజ్ యూజువల్ డైలీ రొటీన్ అంటావు అంటారా? మరి ఏం చేద్దాం చెప్పండి. నాకు అంటే అది కాదని చెప్పి బయటికి వెళ్ళి తీద్దాం అనుకుంటేనేమో బయటికేమో వెళ్ళే టైం ఉండదన్నమాట. మా హస్బెండ్కి ఎప్పుడు ఆఫీస్ ఉంటుంది, తనకి లీవ్స్ ఎక్కువగా ఇవ్వరు. ఇచ్చిన లీవ్స్ని ఇలా 2-3 డేస్ ఊరు వెళ్ళడానికి యూజ్ చేసుకుంటాం. ఇంక ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఇంట్లోకి వచ్చేస్తే వంట పని కూడా అవుతూ ఉంది. నా మొబైల్కి ఏమైందో తెలీదు, అలా ఆటోమేటిక్గా స్టక్ అయితే అయిపోతుందన్నమాట. ఇక ఎలాగో అలా నడిపించుకుంటూ అయితే వస్తున్నా ఫోన్ని. ఇంక ఇక్కడ ఈరోజు అయితే లంచ్లోకి వైట్ రైస్, టమాటో చారు, బీరకాయ ఫ్రై అయితే పెడుతున్నాను. ఈరోజు మా హస్బెండ్ మార్నింగ్ షిఫ్ట్ అనమాట. సో అందుకని చెప్పి వంట అయితే తొందరగా స్టార్ట్ చేసేసాను. అండ్ నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నా. యాక్చువల్గా ఈరోజు వీడియో చాలా బాగా షూట్ చేయాలి అనుకున్నాను, కాకపోతే అనుకోకుండా మా హస్బెండ్ హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. సో అందుకని చెప్పేసి ఇంకా తను తొందరగా వెళ్ళిపోయారు. ఇంకా తను వెళ్తే తెలిసిందే కదా, మా బాబుతో నాకు అసలే అవ్వదు. ఇంకా అలా అని చెప్పేసి నేనైతే తీయలేకపోయాను అనమాట. సో తీసిన కాడికైతే ఈరోజు వీడియో అయితే అప్లోడ్ పెడుతున్నాను. ఇది చాలా చిన్న వీడియో అండి, సో that ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా పూజ అయ్యేలోపు ఇక్కడ నా కర్రీ కూడా ఉడికిపోయిందనమాట. కర్రీ పొయ్యి మీద వేసింది, ఇవన్నీ వీడియో షూట్ చేయలేకపోయాను. రైస్ కూడా రెడీ అయిపోయింది అండ్ టమాటోస్ కూడా మగ్గిపోయాయి. ఇంకా అవి స్క్వీజ్ చేసేసి చారు పోపేయాలి. బాబు కోసం ఎగ్ అవన్నీ బాయిల్ కూడా పెట్టేశాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ చారు కూడా తాలింపు అయితే వేసేసాను. వీడియోస్లో ఏముందండి, ఇలా తీసి ఇలా పెట్టగానే కూర అయిపోతుంది, కానీ దాని వెనకాల ఉండే కష్టం చాలానే ఉంటుంది కదా. ఇంకా చూస్తున్నారు కదా, టైం అయితే 12 కావడానికి వస్తుంది. మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా స్నానాలు అయిపోయినాయి కదా, బట్టలు అయితే ఉతికేసుకున్నాను అనమాట. అసలు చాలా అంటే చాలా విసిగిచ్చేస్తున్నాడు మా బాబు. ఇంకా అందుకని చెప్పేసి తొందరగా పనులు అయితే చేసుకొని ఇంకా వాడికి తినిపించి పడుకోబెడదామని చెప్పి బట్టలు అయితే ఉతికేసుకున్నాను అనమాట.
ఇంకా వీ డ్రాయర్లే ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే డే అంతా డైపర్ వేయను కాబట్టి. పైకి తీసుకొచ్చానంటే వీడికి ఎక్కడలేని ఆనందం, ఎందుకు అంటే ఇలా ట్యాప్ దగ్గర ఆడుకోవచ్చు అని చెప్పేసి. చూడండి పిలుస్తున్నా అని చెప్పి ఎలా చూస్తున్నాడో. ఎక్స్ప్రెషన్స్కి మాత్రం కింగ్ అనే చెప్పొచ్చు, అన్ని విధాల ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తాడు. ఇంకా చూడండి ట్యాప్ ఆఫ్ చేసి రామిన్ను అంటే ట్యాప్ ఆఫ్ చేసిండు కానీ రావట్లేడు. ఇంక ఇలా అయితే కాదని చెప్పి ఫోన్ ఆపేసి చేయి పట్టుకొని అయితే ఇంకా లాక్కొని వెళ్ళిపోయినాను. చూడండి నాకే బెదిరిస్తాడు తప్పించి నాకు బెదరడు అనమాట. నేను వెళ్ళిపోతా మిన్ను బాయ్ అని చెప్పి వెనకకు వచ్చినా కూడా వాడు రావట్లేడు. ఇంకా వాడిని తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోయా. ఇంక ఇదైతే ఈవినింగ్ రోజు అనమాట. అదే రోజు ఈవినింగ్, ఫ్రైడే ఈవినింగ్. థర్స్డేను వెనస్డేను మా ఇంటి దగ్గర సర్కస్ జరిగింది. అది బాగా చూసిండు. ఇంకా చూసి ఇక్కడైతే స్టార్ట్ చేసిండు అనమాట. చూడండి ఎట్లా దుంకుతాడో, అసలు భయం అనేదే లేదు, దెబ్బ తగులుతుందని కూడా లేదు, ఇంత ఏడుపు కూడా ఉండదు. మళ్ళీ నవ్వుకుంటూనే అన్ని కోతి పనులు అయితే చేసేస్తూ ఉంటాడు. ఇంకా అత్తమ్మకైతే పర్లేదు, హెల్త్ బాగానే ఉంది. సో అందుకని చెప్పేసి మళ్ళీ మేమైతే వచ్చేసాము. ఎందుకు అంటే మళ్ళీ వెళ్తే వెళ్ళాలి ఊరు, సో మళ్ళీ అప్పుడు లీవ్స్ ఇవ్వరని ఇప్పుడైతే తొందరగా వచ్చాం. సో ఇదండి వీడియో, బాయ్ బాయ్.